హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Chandrababu arrest తీవ్ర టెన్షన్లో పార్టీ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఇన్నర్ రింగ్ రోడ్డు ఆన్లైన్మెంట్ అక్రమాలు, మద్యం కొనుగోలులో అక్రమాలు, ఉచిత ఇసుక దోపిడీ కేసుల్లో ప్రధాన నిందితుడిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడిని సిఐడి అధికారులు ఎదుట శనివారం లొంగిపోయారు. ఆ కేసుల్లో ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు పూచికత్తులు సమర్పించారు. ఈ మూడు కేసుల్లో హైకోర్టు చంద్రబాబుకు షరతులతో కూడిన ముందస్తు బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో దర్యాప్తు అధికారుల ఎదుట లొంగిపోయి ఒక్కో కేసులో ఇద్దరు పూచికత్తులతో పాటు లక్ష చొప్పున షూరిటీ బాండ్ సమర్పించాలని కోర్టు ఆదేశించింది. విచారణ కోసం దర్యాప్తు అధికారులను పిలిచినప్పుడు హాజరు కావాలని కూడా పేర్కొంది. ఆ మేరకు హైదరాబాద్ నుంచి గన్నవరం చేరుకున్న బాబు పార్టీ నేతలతో కలిసి ముందుగా విజయవాడ తులసీనగర్లోని సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి వెళ్లారు. ఇసుక కుంభకోణం కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం పూచికత్తులు సమర్పించారు. అనంతరం తాడేపల్లిలోని సిఐడి ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ కార్యాలయానికి వెళ్లారు. ఇన్నర్ రింగ్ రోడ్ ఆన్లైన్మెంట్లో అక్రమాల కేసు ముందస్తు బెయిల్కు అవసరమైన పూచికత్తులు సమర్పించారు. చివరిగా గుంటూరులోని సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి చేరుకున్నారు. బాబు మద్యం కుంభకోణం కేసులో పూచికత్తులు సమర్పించారు. ఇదే కేసులో నిందితుడిగా ఉన్న టీ టీడీపీ నేత కొల్లు రవీంద్ర, ఎక్సైజ్ శాఖ కమిషనర్ శ్రీ నరేష్ కూడా ముందస్తు బెయిల్ కోసం పూచికత్తులు సమర్పించారు. బాబు రాకను పురస్కరించుకుని అందరూ సిఐడి కార్యాలయానికి రావాలని తెలుగుదేశం గ్రూపుల్లో నిన్నటి నుంచి మెసేజ్లు పెట్టినా కేడార్ స్పందించలేదు. చంద్రబాబు కారుని సిఐడి కార్యాలయానికి అనుమతించగా కొంతమంది తెలుగు తమ్ముళ్లు ఆ కారుతో లోకానికి లోనికి వెళ్లేందుకు పోటీ పడ్డారు. అక్కడ ఏర్పాటు చేసిన బారికేడ్లను నెట్టేశారు. యువత అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కొద్దిసేపు గలాటా సృష్టించారు. చంద్రబాబు రాకను కవర్ చేసేందుకు వచ్చిన సాక్షి మీడియా, టీడీపీ నేతలు దుర్భాషలాడుతూ అక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ గొడవ చేశారు. బాబుకు నిరసన సెగ. పెనుమలూరు సీటు సెగ టీడీపీ అధినేత చంద్రబాబుకే నేరుగా తగిలింది. టీడీపీ అధినేత చంద్రబాబు శనివారం కృష్ణా జిల్లాలో తాడిగడపలోని సిఐడి కార్యాలయానికి వచ్చి తిరిగి వెళ్లే క్రమంలో పెనుమలూరు పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోడే ప్రసాద్ అనుచరులు నిరసన దిగారు. పెనుమలూరు టికెట్ బోడే ప్రసాద్కే ఇవ్వాలని సిఐడి కార్యాలయం వద్ద బారికేడ్లు తోసుకుంటూ వెళ్లి ప్రసాద్కు అనుకూలంగా పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.